నమస్తే మీరు చూస్తుంది అగ్ని ట్వంటీ ఫోర్ టాక్స్ నేను మీ రామకృష్ణ కార్తీక మాస తొలి రోజు బుధవారం మార్కాపురం పట్టణంలోని శ్రీ మార్కండేశ్వర స్వామి దేవస్థానంలో కార్తీక మాసోత్సవాలు వైభవంగా ప్రారంభమయ్యాయి ఆలయ ప్రాంగణంలో మహిళలు తెలతెలవారుతుండగానే చేసి కార్తీక దీపాలు వెలిగించి ఆ పరమేశ్వరుని పార్వతీమాతను దర్శించుకొని పూజలు నిర్వహించారు కార్తీక మాస ప్రారంభం సందర్భంగా మార్కండేశ్వర స్వామికి ప్రత్యేకంగా అభిషేకాలు నిర్వహించారు ఈ సందర్భంగా ఆలయంలో జరుగుతున్న కార్యక్రమాల గురించి ఆలయ అర్చకులు ఆంజనేయ శర్మ మీడియాకు వివరించారు భక్తులు కార్తీక సోమవారాలు కార్తీక పౌర్ణంలో పెద్ద సంఖ్యలో దేవాలయానికి ఇచ్చేస్తారని దాదాపు రెండు మూడు గంటల పాటు దర్శనానికి సమయం పడుతున్న సందర్భంగా తెలిపారు మార్కాపురం పట్టణంలోని ప్రధానమైన ఆలయాల్లో శివాలయం శ్రీ మార్కటేశ్వర స్వామి దేవాలయం ఒకటి ఇక్కడ ప్రతినిత్యం అభిషేకాలు విశేష పూజాది కార్యక్రమాలు నిర్వహిస్తుండడం అందరికీ తెలిసిందే ఈ సందర్భంగా అభిషేక కార్యక్రమాలను తేజ శర్మ వైభవంగా నిర్వహించారు భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని మార్కెండేశ్వరునికి అభిషేకాలు నిర్వహిస్తున్న దృశ్యాలు మనం చూస్తున్నాం भजायजा भार्यासमह प्रतरणा स्त्रोत्रनादमा धात्याजा लाध्यानम शिष्य्याद पेज्ञाद सुगत्याद प्रमस्तल्याजा देख्यादना काट्याद गस्पोहस्तायनो लय्याद नेश्याद पांगमद्याद सेमजु श्यारक्त्याद लोक्त्याद लोक्त्याद नोरद्याद सोरद्याद परन्याद बनेज्ञाद धर्मोश्चनगे धर्मोमिन्मते ब्रह्मा नरादे ब्रह्मा नमस्ते द्याद्रवेंद्रत दरिद्रनिलयै सामृगा मेतां प्रणामा भैरवमएष

아, 니 그냥 은 아, 이 녀석은 아, 이 녀석은 아, 이녀석이녀이녀석 아, వాగర్ధాదివ సం వాగర్ధ ప్రతిభర్తయే జగద్రితలో వందే పార్వతీ పరమేశ్వరం భక్తులకు ముందుగా కార్తీక మాస శుభాకాంక్షలు ఈరోజు ఇరవై రెండు తేదీ పది రెండు వేల ఇరవై ఐదు బుధవారము కార్తీక మాసం పురస్కరించుకొని మొదటి మొదటి వారం మొదటి రోజు ప్రారంభించుకొని ఉదయాన్నే వేకుజాన నాలుగు గంటలకు స్వామివారికి అభిషేక కార్యక్రమాలు ప్రారంభమయ్యాయి అలాగే తేదీ ఐదు పదకొండు రెండు వేల ఇరవై ఐదు స్వామివారికి కార్తీక మాసం పౌర్ణమి పురస్కరించుకొని సాయంత్రం జ్వాలాతోరణం అలాగే కవటి దీపోత్సవ కార్యక్రమం కార్యక్రమాలు జరుగుతాయి కావున భక్తాదులందరూ వచ్చి స్వామివారి దర్శించి స్వామివారి తీర్థ ప్రసాదాలు స్వీకరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఓం నమస్ వాచింగ్ అగ్ని ట్వంటీ ఫోర్ టాక్స్